సీసీఐ నిబంధనల ప్రకారం రైతులు పత్తి ఆరబెట్టుకుని వచ్చేలా సంబంధిత ఏఈఓలు అవగాహన కల్పిస్తే రైతులు నష్టపోకుండా పత్తి కొనుగోలు చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. అలంపూర్ చౌరస్తా సమీపంలో ఉన్న వరసిద్ధి వినాయక జిన్నింగ్ మిల్లో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించారు. సీసీఐ నిబంధనల ప్రకారం ఎనిమిది నుండి పన్నెండు శాతం లోపు తేమ ఉన్న పత్తిని కొనుగోలు చేస్తున్నందున రైతులు దాని ప్రకారం ఆరబెట్టుకుని తీసుకురావాలని సూచించారు. ప్రస్తుతం స్లాట్ బుకింగ్ విధానంలో ఎకరాకు ఏడు క్వింటాల పత్తిని కొనుగోలు చేస్తుండగా పన్నెండు క్వింటాలు కొనుగోలు చేయాలని, అకాల వర్షాలతో పత్తి దెబ్బతింటంతో తేమ ఎక్కువగా ఉన్నా కొనాలని పలువురు రైతులు కలెక్టర్ని కోరారు. ఇటీవలే ఈ విషయాన్ని వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లామని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ వాహనాల్లో రైతులు అమ్మేందుకు తీసుకొచ్చిన పత్తిని పరిశీలించి అధికారులతో మాట్లాడారు. అనంతరం కలెక్టర్ జిన్నింగ్ ప్రక్రియను పరిశీలించారు. ఈ పర్యటనలో జిల్లా మార్కెటింగ్ అధికారిని పుష్పమ్మ, జిల్లా కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్, సీసీఐ అధికారి రాహుల్ కలానా తదితరులు పాల్గొన్నారు.
वो लिया, ये लिया, ये
ఆఫ్ చేస్తున్నారు.
एक क्विंटल, दो क्विंटल मैक्सिमम करके लेके आना है। इसमें डेट है
ये
इसमें जो है ना, इसमें ये क्लोज नहीं होता।
क्योंकि उसमें इधर ब्लैक कलर था या वाइट है, उसमें
हाँ सर, ये वाइट सर, ये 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 वाइट वहाँ से
तो ये ये वाइट का ये ये ठीक है।
हाँ हाँ, ये तो ऑलरेडी सर ओपन है सर, ये ओपन ये ओपनिंग हो जाता है, यानी हाफ है ना, एकदम क्लोज है ना, ये नहीं ना, ये नहीं है, ये मिक्सिंग है।
अच्छा, ये क्लोज वाला नहीं चाहिए, ओपन एटलीस्ट थोड़ा ओपन है तो ठीक है।
हाँ हाँ हाँ, ये हाफ है ना, ये हाँ, ये देखो ना, ये हाफ ओपन है सर, ये हो जाता है, इसलिए कौड़ी वाला।
మీకు నిన్న అక్కడ అగ్రికల్చర్ మినిస్టర్ గారు కూడా చెప్పినారు, వీళ్ళతో మాట్లాడతామని అన్నారు. మన వాళ్ళు కూడా మీకు ఏ ఎవరు చెప్పలేదా మీకు పత్తి గురించి?